Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే ఒక డ్రెస్ వీడియో కటింగ్ స్టిచ్చింగ్ అయితే మీకైతే ఇప్పుడు నేను చూపిస్తానండి. కాటన్ లైనింగ్ అయితే వన్ మీటర్ తీసుకున్నాను. అదేవిధంగా క్రేప్ కూడా డా మదర్ అండ్ డాటర్కి ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను. యాక్చువల్లీ శారీ అది అండి, కొంచెం వెయిట్గానే ఉంది. మేడం అయితే దీంతో అయితే డ్రెస్ అయితే డిజైన్ చేయించుకుంటున్నారు. ఫస్ట్ అయితే నేను కాటన్ లైనింగ్ని ఫోర్ ఫోల్డ్స్ వేసుకొని ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. Five point three inches height ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఫిఫ్టీన్ ఇంచెస్ కరెక్ట్గా ఉంటుందండి. మనకు ఖర్చులోకి పోను ఫోర్టీన్ ఇంచెస్ అయితే మిగులుతుంది. ఒకవేళ ఇంకొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళు fourteen inches or fourteen and half తీసుకుంటే ఖర్చులోకి పోను మనకు థర్టీన్ అండ్ హాఫ్ అయితే మిగులుతుంది. షోల్డర్ యాజ్ యూజువల్గా అందరికీ సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. అండ్ ఆర్మ్ డౌన్ నేను సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఒకవేళ మనం నెక్ ప్యాటర్న్స్ డిఫరెంట్ చేంజ్ చేస్తే షోల్డర్ అనేది మనము లెంత్ అనేది ఇంక్రీజ్ చేయాల్సి వస్తుందండి. Next arm down six inches తీసుకున్నాక అందులో హాఫ్ ఏదైతే ఉంటుందో అంటే త్రీ ఇంచెస్ దగ్గర ఈ విధంగా కర్వ్ తీసుకోవాలి. నాకు చెస్ట్ మెజర్మెంట్ కస్టమర్ది ఎంత ఉందో డివైడెడ్ బై ఫోర్ అయితే చేశానండి. ఇప్పుడు నేను ఆర్మ్ మెజర్మెంట్తో నేను మ్యాచ్ చేసి చూస్తున్నాను. నాకు ఒకవేళ కరెక్ట్గా రాలేదనుకోండి, ఇంకొక హాఫ్ ఇంచ్ కిందికి తీసుకొని నేనైతే మళ్ళీ ఒక కర్వ్ సర్కిల్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు కూడా నేను మెజర్ చేస్తున్నాను. నాకు కరెక్ట్గా ఆర్మ్ రౌండ్ ఎంత ఉండాలి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ రావాలి, వచ్చేదాకానైతే నేను తీసుకున్నాను. సేమ్ వేస్ట్ మెజర్మెంట్ కూడా waist measurement divided by four చేయాలి. హాఫ్ ఇంచ్ అయితే డాట్స్కి తీసుకోవాలి. అండ్ సైడ్కి అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్జిన్ తీసుకున్నాను. సైడ్కి ఖచ్చితంగా కర్వ్ అయితే తీసుకోవాలండి పైకి. నెక్స్ట్ ఇప్పుడు రెండు పార్ట్లను అయితే నేను సపరేట్ చేసుకొని neck width three inches, down అయితే సెవెన్ ఇంచెస్, ఎందుకంటే మేడం నార్మల్గా వేసుకుంటానని చెప్పారు. సో డీప్ నెక్ అయితే ఇది కాదు, మనకు కంప్లీట్ నార్మల్గా ఉంటుంది, షోల్డర్ జారదు. ఒకవేళ డీప్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, ఖచ్చితంగా డోరీస్ అయితే పెట్టుకోవాలండి, ఎందుకంటే షోల్డర్ జారే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు కాటన్ లైనింగ్ ఏదైతే తీసుకున్నానో దానికైతే కింద ఖచ్చితంగా నేను క్రేప్ తీసుకుంటున్నాను. క్రేప్ కట్ చేశాను. అదేవిధంగా శారీ ఫ్యాబ్రిక్ కూడా నేనైతే కట్ చేసుకున్నాను. ఓన్లీ మనం కాటన్ లైనింగే వేస్తే అది చాలా ట్రాన్స్పరెంట్ ఉంటుందండి, అందుకే క్రేప్ కూడా వేయాలి. ఇప్పుడు నాకు టోటల్ లెంత్ ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే నేను లెంత్ అనేది ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను కదా, అది వన్ ఇంచు ఖర్చులకు పోతే మనకు thirteen point five zero. So చేయగా మనకు thirty seven point five zero వచ్చింది కదా, దానికి హాఫ్ ఇంచు ఖర్చులకు కలిపితే థర్టీ ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది. మీకు అర్థం కాకుంటే మరొకసారి అయితే రివైజ్ చేసుకోండి. ఏం లేదండి, టోటల్ లెంత్ నుంచి యోక్ పార్ట్ మనం తీసుకున్న దానికి వన్ ఇన్ వన్ అయితే మైనస్ చేయాలి, ఎందుకంటే ఖర్చులకు పైన కింద పోతుంది కాబట్టి. తర్వాత వచ్చిన దానికి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ మనం యాడ్ చేసుకోవాలి. బాటమ్కి కూడా మనం ఖర్చులు యాడ్ చేస్తాం కదా వేస్ట్ దగ్గర, ఆ విధంగా యాడ్ చేసి మనం తీసుకుంటే మనకు కరెక్ట్ లెంత్ అయితే వస్తుంది. ఇప్పుడు వేస్ట్ పార్ట్ కోసం అయితే ఇది ఫ్రిల్లింగ్ ప్యాటర్న్ ప్యాటర్న్ లాగా స్టిచ్ చేసిన యోక్ లైనింగ్ అయితే మాత్రం మనం ఖచ్చితంగా అంబ్రెల్లా లాగా తీసుకోవాలి. ఇది కూడా మనం ఫ్రిల్లింగ్ లాగా తీసుకుంటే పొట్ట దగ్గర కొంచెం ఉబ్బుగా వస్తుంది అండ్ హెవీ వెయిట్ అవుతుంది. అందుకని ఇప్పుడు శారీ నాకు ఎన్ని ఇంచెస్ అయితే కావాలో అన్ని ఇంచెస్ అయితే ఫోర్ ఫోల్డ్స్ వేసి అయితే ఈ విధంగానైతే తీసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నెక్ది కూడా చూడండి, నేను ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అయితే మేడం కావాలని అన్నారు. జస్ట్ నార్మలే ఇట్లా ఈ విధంగానైతే నేను బక్రం పేపర్ మీద కట్ చేశాను. సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ బ్రాడ్ అయితే కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది. మేడం సిక్స్ ఇంచెస్ సరిపోతుంది అన్నారు. సో దీన్ని అయితే నేను లైనింగ్కి ఈ విధంగా పేస్టింగ్ చేసుకున్నానండి. ఐరన్ చేస్తే మనకి ఈ విధంగా అతికిపోతుంది. సో ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ కింద ఫస్ట్ అయితే క్రేప్ లైనింగ్ వేసి ఒక స్టిచ్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది జార్జెట్ కాబట్టి కొంచెం జారే ఛాన్స్ ఉంటుంది కదా. సో ఇలా వేసుకొని దానిపైన కాటన్ లైనింగ్ అయితే వేసి ఈ విధంగా సైడ్స్కి స్టిచ్ వేసుకుంటున్నాను. కొంచెం ఫాస్ట్గా ఉంటుందండి వీడియో, మీకు బోర్ రాకుండా ఉండడం కోసము ఫాస్ట్గా అయితే క్యాప్చర్ చేశాను, మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా మనము కంప్లీట్గా స్టిచ్ వేసుకొని ఇప్పుడు కట్ చేసేయాలి. కట్ చేసేటప్పుడు కింద ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి, ఒకవేళ మిస్టేక్గా కట్ చేశారంటే ఫ్యాబ్రిక్ ఖరాబ్ అయిపోతుంది. తర్వాత నేను దీన్ని టర్న్ చేసుకుంటున్నానండి. ఇలా టర్న్ చేసుకొని మనం ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసుకొని నేను సైడ్స్ కూడా మొత్తము లైనింగ్ అయితే మొత్తం అటాచ్ చేశానండి. ఈ విధంగా ఇప్పుడు నేను చూపించే విధంగానైతే కంప్లీట్గానైతే స్టిచ్ అయితే వేసుకొని ఎక్స్ట్రా పార్ట్ కూడా మొత్తం కట్ చేశాను. ఇప్పుడు నేను సింగిల్ పాదం తీసుకొని మిషన్కి అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే ఇది శారీలో వచ్చిన లేస్, దాన్ని నేను తీసి ఈ విధంగా నెక్ ప్యాటర్న్కి వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల లుక్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. అందుకనే నేను సింగిల్ ఫుటే తీసుకున్నాను, డబల్ ఫుట్ తీసుకుంటే మనకు రాదు సరిగ్గా. సో ఈ విధంగా సింగిల్ ఫుట్ తీసుకొని ఇప్పుడు నేను పెట్టిన విధంగా నాకు ఫుడ్ అనేది హోల్ రైట్ సైడ్ ఉండే సింగిల్ ఫుట్ తీసుకున్నానండి. మనకు రైట్ లెఫ్ట్ ఉంటుంది, నేను రైట్ సైడ్ది తీసుకున్నాను. తీసుకొని దీనిపైన ఎగ్జాక్ట్గా ఇలా పెట్టి మనం లోపలికి పుష్ చేసి ఆ కార్నర్కి స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి, నేను స్టార్టింగ్లో కొంచెం రఫ్ ఇచ్చాను. ఇక్కడ మనకు కార్నర్స్ ఉంటాయి కదా, అక్కడ మనం కొంచెం కరువు తిప్పేసి ఎగ్జాక్ట్గా కార్నర్కి అయితే స్టిచ్ చేయాలి. అందుకని ఇది కొంచెం స్లోగా చూపిస్తున్నాను.
ఇలా నిదానంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ అదే విధంగా బ్యాక్ సైడ్ కూడా నేనైతే లేస్ అటాచ్ చేయలేదు, కానీ బ్యాక్ పార్ట్ కూడా నేనైతే రెడీ చేసుకున్నాను. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత క్రేప్ ఉంటుంది, లాస్ట్కి కార్నర్ ఉంటుంది. అంటే మన బాడీ పార్ట్కి కాటన్ వచ్చే విధంగా తీసుకోవాలి. డైరెక్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి కాటన్ తీసుకోవద్దండి, ఎందుకంటే అది మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెంట్గా ఉంటే లైనింగ్ నుంచి విజ విజిబుల్గా అయితే కనిపిస్తుంది. అందుకని ఖచ్చితంగా క్రేప్ కూడా తీసుకోవాలి. అప్పుడు చాలా తిక్కుగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు కంప్లీట్ అయ్యాక చూసేయండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనకు చూడండి చాలా సింపుల్గా ఉంది కదా. ఇది శారీలో మనకు అక్కడక్కడ ప్యాచెస్ వచ్చాయండి, బార్డర్స్. అదేంటంటే నేను ఒకటి తీసేసి ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా ప్యాచెస్ వచ్చాయి, తీసేసి ఇలా ఫ్రంట్ సైడ్ ఒకటి పెట్టేసి అయితే స్టిచ్ చేశాను. ఎందుకంటే లుక్ చాలా బాగా కనిపిస్తుంది. ఇది మనకు అటు ఇటు జరిగిపోకుండా నేను ఒక పిన్తో అయితే సెక్యూర్ చేసి ఏ విధంగా ఉందో ఆ ప్యాచ్ చుట్టూ సేమ్ కార్నర్స్కి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఇలా కంప్లీట్గానైతే మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇది బార్డర్ అండి. బార్డర్లో నేను రెండు పీసెస్ అయితే సపరేట్గా తీసుకున్నాను, ఎందుకంటే మనకి కింద కూడా వేసుకుంటే ఆ లుక్ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది అని తీసుకొని నేనైతే ఫస్ట్ ఆ రెండింటిని అటాచ్ చేసేసుకున్నానండి. చేసుకొని కింద కొంచెం ఖర్చు పెడతాం కాబట్టి కొంచెం వదిలేసి మళ్ళీ ఈ విధంగానైతే స్టిచ్ చేసుకున్నాను. సో మనకు ఫ్రంట్ పార్ట్ కూడా నేనైతే ఇది అటాచ్ చేయకముందే డాట్స్ అయితే పెట్టుకున్నానండి, అది తీయలేదు మీకు వీడియో. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. సో సేమ్ మనము బ్యాక్ పార్ట్ కూడా నేను రెడీ చేసుకున్నాను. బ్యాక్ ఏంటంటే టైట్ లూజ్ అడ్జస్ట్మెంట్ కోసము డాట్స్ దగ్గరనైతే డోరీస్ ఇచ్చాను, ఎందుకంటే లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకొని మనం ఆర్మ్స్ అయితే డిజైన్ చేసుకోవాలండి. హ్యాండ్స్ ఆల్రెడీ హ్యాండ్స్కి కూడా నేను క్రేప్ లైనింగ్ అటాచ్ చేసేసి అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ హ్యాండ్స్కి అయితే మనం ఫ్రిల్లింగ్ మోడల్ అయితే స్టిచ్ చేసుకోవాలి కదా. సో మనకైతే ఒక సైడ్ అయితే ఈ విధంగానైతే నేను కంప్లీట్గా ఫోల్డ్ చేసుకొని రెండు సైడ్లు అయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రిల్లింగ్ హ్యాండ్ మీకు అర్థం కాలేదంటే ఓన్లీ ఫ్రిల్లింగ్ హ్యాండ్ ఒక వీడియో తీసానండి, మన ఛానల్లో ఉంది, మీకు అర్థం కాకుండా ఒకసారి అక్కడ చూడండి. ఈ విధంగా ఉన్న లేస్ని అయితే నేను బోర్డర్ నుంచి తీసేసి సేమ్ కార్నర్ కింద కూడా మనం హ్యాంగింగ్ ప్లేస్లో ఈ లేస్ అటాచ్ చేసుకుంటే లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో శారీలో ఉన్న ఒక చిన్న పార్ట్ కూడా వేస్ట్ చేయకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే నేను యూజ్ చేశానండి.
ఇలా వేసుకొని ఇప్పుడు నేను ఈ విధంగానైతే స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. ఇది హ్యాండ్స్ దగ్గర వస్తుంది కదండి, కిందికి లుక్ బాగా కనిపిస్తుంది, అందుకనే నేను ఈ విధంగానైతే వేసేసాను. ఇలా నేను టూ హ్యాండ్స్ అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మిడిల్ నుంచి two and half inches two and half inches అంటే కంప్లీట్గా ఒక సైడ్ ఫైవ్ ఇంచెస్కి ఇంకో సైడ్కి ఫైవ్ ఇంచెస్కి పెట్టుకొని ఈ విధంగా ఫ్రిల్లింగ్ పెట్టుకోవాలి. మిడిల్ నుంచి రైట్ సైడ్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి, లెఫ్ట్ సైడ్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎక్కడైతే ఫైవ్ ఇంచెస్ వస్తుందో అక్కడ ఈ ఫ్రిల్లింగ్ పెట్టి స్టిచ్ చేసుకుంటూ రావాలి, అంతే. ఇలా నేను టూ హ్యాండ్స్ అయితే రెడీ చేశాను. చూడండి, ఆ విధంగానైతే లేస్ వస్తుంది, అందుకే ఈ లేస్ అయితే అటాచ్ చేశానండి. లుక్ చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని మనము రెండింటిని నేను అదే విధంగానైతే రెడీ చేసుకొని షోల్డర్ అయితే జాయిన్ చేసుకుంటున్నాను. ఇలా షోల్డర్ అయితే మనం లాగకుండా హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ జాయిన్ చేసుకోవాలి, టూ టూ స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. తర్వాతనైతే ఓవర్లాక్ చేసేయాలండి. డ్రెస్ కంప్లీట్ అయ్యాక ఓవర్లాక్ చేయడానికంటే ముందు చేస్తే లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇలా హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ సైడ్ కూడా నేను రెండో సైడ్ కూడా ఇదే విధంగానైతే జాయిన్ చేసుకున్నాను. ఫ్రిల్లింగ్ ఆల్రెడీ నేను పెట్టేసుకున్నానండి. చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టుకోవడమే, అందులో ఏమీ లేదు. సో నేను కింద లైనింగ్ క్రేప్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఫ్రిల్లింగ్ పెట్టిన సైడ్ కాకుండా కింది సైడ్ అటాచ్ చేసేస్తే మనం దీన్ని టర్న్ చేస్తే ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. అదేవిధంగా సైడ్స్కి చూసారు కదా, ఇప్పుడు నేను చూపించాను, అది మనకు సైడ్స్ వచ్చేది లోపలికి అనేసి మనం స్టిచ్ చేయాలి. ఒకవేళ అలానే పెట్టి స్టిచ్ చేస్తే వేసుకున్నప్పుడు డ్రెస్ అనేది లాగేసినట్టుగా అవుతుంది. సో నేను నాకు కొంచెం లైనింగ్ ఎక్స్ట్రా వచ్చిందండి. సో నేను లైనింగ్ని ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మనం టర్న్ చేస్తే చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం chest measurement and waist measurement చూసుకొని మార్క్స్ అయితే చేసుకోవాలండి. చేసుకొని మొత్తం అయితే స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. అది ఈజీయే కదా. సో సేమ్ మనకి ఎంతవరకు అయితే కావాలనుకుంటున్నామో అలా ఇప్పుడు నేను చూపించిన విధంగానైతే స్టిచ్ అయితే కంప్లీట్గా వేసుకోవాలండి. కంప్లీట్ అయ్యాక డ్రెస్ అయితే ఈ విధంగా ఉంటుందండి. నేను ఒక సారీలో మదర్ డ్రెస్ స్టిచ్ చేయగా ఒక టూ ఇయర్స్ బేబీకి కూడా స్టిచ్ చేశాను. కస్టమర్ అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో అండి, తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
చూసేయచ్చు, ఈ విధంగా లేస్ అటాచ్ చేశాను. హ్యాండ్స్ అయితే ఈ మోడల్ అయితే వచ్చేసిందండి. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఇలాంటి ఓల్డ్ శారీస్ ఉంటే మీకు కొంచెం స్టిచ్చింగ్ వచ్చి ఉన్నా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా బెస్ట్ అవుట్పుట్ అయితే మీకు వస్తుంది. ఈ చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి, పెద్ద కష్టమేం లేదు. చూసేయచ్చు, ఈ విధంగా అయితే చిన్న చిన్న గ్యాదర్ ప్లీట్స్ అయితే ఇచ్చేసాను. కంప్లీట్గా కిందనైతే ఈ విధంగా ఆల్రెడీ శారీకి వచ్చిన లేస్ అయితే ఉందండి. ఆ లేస్ని నేను ఏమాత్రం డిస్టర్బ్ చేయలేదు. బ్యాక్ సైడ్ డౌన్ సైడ్ డోరీస్ పెట్టాను. అండ్ నెక్ దగ్గర కూడా మేడం డోరీస్ కావాలని అయితే అడిగారండి. సో ఈ విధంగా ఉంటుందండి డ్రెస్ అయితే. చాలా సింపుల్గా చాలా యూనిక్గా ఉందండి డ్రెస్ అయితే. అండ్ బేబీ డ్రెస్ చూడండి, సేమ్ బార్డర్ను మాత్రమే యోక్ పార్ట్కి అయితే వేసేసానండి. వేసి కిందనైతే కంప్లీట్గా పీకో చేసేసి కంప్లీట్ అయితే ఈ విధంగా చేశానండి. కంప్లీట్ అయ్యాక ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. Please like, share and subscribe to my channel. Follow my Instagram and Facebook. Thank you for watching.